telangana లో ఉన్న 17 lok sabha స్థానాల పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనే దాన్ని మనం ఒక్కసారి చెప్పుకున్నట్టయితే, ఇప్పటిదాకా కూడా అన్ని అంటే survey సంస్థలు కానీ వీటన్నిటిని చెప్పిన వివరాల ప్రకారము, తరువాత అక్కడ క్షేత్రస్థాయిలో కొంత సమాచారం సేకరించిన దాని ప్రకారం అయితే ఇక్కడ telangana లో అధికార congress పార్టీ ఏదైతే ఉందో అది 6 స్థానాలని, ప్రస్తుతం 6 స్థానాలని డెఫినెట్గా గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా bjp 6 స్థానాల్లో కూడా గెలిచే అవకాశం ఉంది. మరో 4 స్థానాల్లో పోటాపోటీ పరిస్థితి ఉంది. hyderabad మాత్రం అటు ఇటు అంటే గట్టి పోటీ ఇవ్వగలిగినా కూడా అది bjp గట్టి పోటీ ఇవ్వగలిగినా కూడా అది అయితే ఎంఐఎం ఖాతాలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ చూసినట్లయితే అధికార congress పార్టీ ఖమ్మం, నల్గొండ, భువనగిరి, పెద్దపల్లి, నాగర్ కర్నూల్, మహబూబాబాద్ ఈ 6 స్థానాల్లోనూ గ్యారెంటీగా గెలుస్తాము అనే ఒక ధీమానైతే congress నాయకులు ఆ పార్టీ కూడా వచ్చేసింది. దాంతో అక్కడ bjp కరీంనగరు, మెదక్, సికింద్రాబాద్, నిజామాబాద్, che ella, మల్కాజ్గిరి ఈ 6 స్థానాలని గెలుస్తాము అనేది అయితే పూర్తి స్థాయిలో bjp కూడా అంచనాలకు వచ్చేసింది. ఇక మిగిలిన అంటే warangal, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, జహీరాబాద్ ఈ 4 చోట్ల కూడా పూర్తి స్థాయిలో ఈ రెండిటి మధ్య పోటీ ఉంటుందని అయితే ఆ రెండు పార్టీలు కూడా అంచనా వేస్తున్నాయి. అయితే ఇక్కడ మొత్తం మనకి brs పార్టీ ఏ విధమైన అంటే ఇక్కడ భూమిక పోషిస్తుంది, అక్కడ brs పార్టీకి చెందిన ఓటర్లు ఏ దేనికి మొగ్గు చూపుతారు, brs కేసి అంటే brsకి వేస్తారా, లేకపోతే bjp వైపు మొగ్గు చూపుతారా, లేకపోతే congress కి ఆ ఓటు బదలాయింపు జరుగుతుందా అనే దాని మీద అయితే ఈ 4 స్థానాల రిజల్ట్ అయితే ఆధారపడింది. ఇక్కడ మొత్తం మీద చూసినట్లయితే క్లియర్ కట్గా 6 స్థానాలు అయితే ఇప్పటికే bjp congress లు అయితే రెండు పంచుకున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ మిగతా దాంట్లో మాత్రం అంటే warangal లో ఇక్కడ కీలకంగా ఉన్న అంటే కడియం కావ్య congress నుంచి పోటీ చేస్తుంది, తరువాత bjp నుంచి ఆరూరి రమేష్ పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా అంటే ఒక పార్టీ అంటే వీళ్ళిద్దరూ కూడా అటు brs నుంచి వచ్చి congress లో చేరి పోటీ చేయటం congress అభ్యర్థి అయితే, ఆ తర్వాత brs నుంచే వచ్చి తర్వాత మళ్ళీ congress సీటు తీసుకొని తర్వాత బీజేపీలోకి వచ్చిన ఆరూరి రమేష్ కూడా ఇక్కడ కీలకంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పోటీ రసవత్తరంగానే ఉంటుంది అనేది అయితే ఇక్కడ వినిపిస్తున్నమాట. ఇంకో స్థానం ఆదిలాబాద్. ఇక్కడ ఆదిలాబాద్లో సహజంగా bjp వస్తుందని అయితే అందరూ అంచనా వేస్తున్నా కూడా అక్కడ వాళ్ళంటే సీటు మార్పిడి కానీ అక్కడ ఆదిలాబాద్లో ఎవరైతే ఇప్పుడు గడెం నగేష్కి సీటు ఆఖరి క్షణంలో తీసుకొచ్చి ఇవ్వటము అనేదాన్ని కూడా అక్కడ లోకల్ bjp కేడర్ వ్యతిరేకిస్తుంది అనేది అయితే ఉంది. లేకపోతే అది అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడి నుంచే అధిక స్థానాలు bjp గెలిచింది. కాబట్టి bjp ఆదిలాబాద్ని కూడా సీటుని అయితే తమ లెక్కలో వేసుకునే పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇక్కడ ఆ bjp ఎంత మేరకు అంటే ఐక్యంగా పనిచేసింది అనేది అయితే ఇంకొన్ని గంటల్లోనే తేలిపోతుంది. ఓట్ల రూపంలో అదైతే ఇంకా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఇక్కడ మహబూబ్ నగర్ కూడా ఈ రెండు పార్టీలకి కూడా ప్రతిష్టాత్మకంగానే కనిపిస్తుంది. ఇక్కడ వంశీచందర్ రెడ్డి congress నుంచి పూర్తి స్థాయిలో పోటీ ఇస్తుంటే డీకే అరుణ, సీనియర్ bjp నాయకురాలు డీకే అరుణ అయితే అక్కడ పోటాపోటీ పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అక్కడ మల్లె శ్రీనివాసరెడ్డి brs నుంచే ఉందా, ఇక్కడ brs క్యాండిడేట్లంతా కూడా ఎంత మటుకు ఇచ్చేస్తారు అనే దాని మీద అయితే కనిపిస్తుంది. అదేవిధంగా జహీరాబాద్లో కూడా పూర్తి స్థాయిలో పోటీ అవకాశం ఉంది. ఇక్కడ సురేష్ షెట్టరు, బీబీ పాటిల్ మధ్య అయితే పూర్తి స్థాయిలో పోటీ నెలకొనే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.